క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉత్థాన పండుగ తరువాతి ఆదివారాన్ని తల్లి శ్రీసభ దైవకృప ఆదివారము, లేకపోతే దివ్య కారుణ్య ఆదివారము, అలాగే ఇంగ్లీష్లో the divine mercy Sunday అని పిలుస్తూ ఉండారు. దేవుని యొక్క కారుణ్య తత్వాన్ని మనము కొనియాడుతూ పండుగగా జరుపుకుంటున్నాం. దేవుని కనికరాన్ని మనము కొనియాడుతున్నాం. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో మనం ఇలాగా చదువుతున్నాము. ప్రభువు ప్రభువు ఆయన కరుణామయుడు, దయాపరుడైన దేవుడు, సులభముగా కోపపడువాడు కాడు, నిత్యము ప్రేమ చూపువాడు, నమ్మదగినవాడు. ఆయన వేవేల మందికి కృపను చూపుచు దోషములను అపరాధములను పాపములను మన్నించువాడు. Praise lord. అతడు సులభముగా కోపపడువాడు కాడు, కృపను చూపే దేవుడు. అతని పేరే కరు కనికరము. అందు గురించి ప్రభు క్రీస్తు ఒక సందర్భంలో చెప్తాడు. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనంలో చక్కనైనటువంటి మాట ప్రభు చెప్తున్నాడు. లూకా ఆరు ముప్పై ఆరు, నీ తండ్రి వలె మీ తండ్రి వలె మీరును కనికరము గలవారైనుడు. నీ తండ్రి కనికరము చూపించే దేవుడు కాబట్టి మీరు కూడా తండ్రికి తగిన బిడ్డలుగా మనం కూడా ఏం చేయాలి? కనికరం చూపించాలి. తన ఏకైక కుమారుడు కనికరం చూపించడానికి ఈ లోకానికి వచ్చాడు. తనంతట తాను శిలువ బలియాగానికి సమర్పించుకున్నాడు.
సిలువలో వేలాడుతున్నాడు, రక్తము కార్చి ప్రాణమును దారబోశాడు. ఇదిగో మనం కిందటి వారం గుడ్ ఫ్రైడేని జరుపుకున్నాం. యేసుక్రీస్తు లోక పాప పరిహారార్థము సిలువలో చిందినటువంటి రక్తము చేత మానవాళికి రక్షణ. తాను కార్ తాను కార్చిన రక్తము చేత తాను పొందిన దెబ్బల వలన మనకు ఆరోగ్యము, స్వస్థత. తాను పొందిన శిక్ష వలన మనకు రక్షణ. శిలువ మీద వేలాడుతున్నాడు. చీకటి పడుతోంది. యేసు ఇరువైపులా ఇద్దరు దొంగల్ని సిలువ వేశారు. కుడివైపు ఒకరిని, ఎడమవైపు. వాళ్ళ పేర్లు ఏంటి తెలుసా? వాళ్ళ పేర్లు చెప్పాను. దిస్మస్, రైట్ సైడ్ ఉన్నటువంటి వారి పేరు దిస్మస్, ఎడం చేతి ప్రక్క గెస్తాస్. ఇదిగో అది శుక్రవారం సాయంకాలము. ఇక సాయంకాలం అయిన తర్వాత ఆరు గంటల నుంచి సబ్బాతు దినం ప్రారంభమవుతుంది. సబ్బాతు దినాన వారు అంటు ముట్టుకో అంట్లను అంటు అంటు అయిపోతారు, శవాన్ని కానీ రక్తాన్ని కానీ ఇటువంటి దేహాలను ముట్టుకుంటే. కాబట్టి సిలువ నుండి వారిని దించేయాలి. వెళ్ళారు. కుడి ఎడమలో ఉన్నటువంటి దొంగలు ఇంకా బతికే ఉన్నారు. కాబట్టి కర్ర తీసుకొని కాళ్ళు విరగొట్టారు. కాళ్ళు విరగొట్టి చంపేశారు, వాళ్ళు దించేశారు. యేసు దగ్గరకు వచ్చారు. యేసు అప్పటికే మరణించాడు. ఉపవాసము, కొరడా దెబ్బలు, ముళ్ళ కిరీటము, అవమానాలు, సిలువ మోత, సిలువ మీద మరణం, దారి పొడుగునా రక్తం కారుతూనే ఉంది. సిలువలో కూడా తన యొక్క తుది శ్వాసను విడుస్తూ సమాప్తమైనదని శిరస్సు వంచి ప్రాణం విడిచాడు. కాబట్టి అప్పటికే అతను చనిపోయాడు. కానీ అతను చనిపోయాడో లేదో నిర్ధారించుకోవడానికి లాంగినుస్ అనేటువంటి ఒక సైనికుడు తన బళ్ళెంతో యేసు కుడి వైపున ఆ వైపున బళ్ళెంతో పొడిచాడు. బళ్ళెంతో పొడవగానే దాని నుండి రక్తము నీరు స్రవింది, చిమ్మింది. చరిత్రకారులు చెబుతారు ఈ లాంగనుస్కి గుడ్డివాడట. లాంగనుస్ గుడ్డివాడు. ఎప్పుడైతే ఈ బళ్ళెపు పోటు పొడిచాడో యేసు హృదయం నుండి రక్తము నీరు స్రవించి అతని ముఖం మీద చిమ్మిందంట. అతని కంట్లో పడింది. వెంటనే అతని కళ్ళు తెరుచుకున్నాడు, దృష్టి పొందాడంట. Praise the lord. ఇది చరిత్ర చెప్పేటువంటి సత్యం.
స్వస్థతనిచ్చే అతని రక్తము, రక్షణనిచ్చే రక్తము. ఇదిగో ఆ హృదయము నుండి నీరు రక్తము స్రవించింది. శ్రీసభ ఆ యొక్క సంఘము పుట్టినటువంటి ఆ రోజుగా, ఇదిగో జీవం పుట్టుకొచ్చినటువంటి రోజుగా మనం చూస్తున్నాం. ఫౌస్తీనా అనేటువంటి ఒక మఠ కన్యకు యేసు ప్రభు దర్శనమిచ్చారు. మనము చూడండి, పీఠం ముందు చక్కని చిత్రపటం ఉంది. తన ప్రక్క గాయం నుండి రెండు కిరణాలు, రెండు రంగుల్లో కిరణాలు. ఏంటివి? ఎరుపు రంగులో, లేత నీలి రంగులో కిరణాలు, కారుణ్య కిరణాలు ప్రసరించడం చూసింది. ప్రభు చెప్పిన విధముగా దాన్ని ఒక చిత్రపటంగా, ఒక బొమ్మగా వేయమన్నారట. ఆమె వేసినటువంటి ఆ చిత్రపటాన్ని అనుసరించి ఇప్పుడు మనకి అన్ని రకరకాల ఫోటోలు, పిక్చర్లు, పెయింటింగ్లు మనకు ఉన్నాయి. ఇదిగో నేను కారుణ్య ప్రభువుని అని ప్రభు తెలియజేసుకుంటున్నాడు. నేను కరుణామయుణ్ణి. లోకము కష్టాన్ని బాధని కలిగిస్తే నేను విశ్రాంతిని కలిగిస్తాను మీకు. గాయపడినటువంటి వారందరికీ విశ్రామ స్థానము నా యొక్క హృదయము, కారుణ్యము కరుణ నా నుండి ప్రవహిస్తుంది. కాబట్టి మీరు నన్ను ఆశ్రయించవచ్చని దేవుని యొక్క ఇదిగో నన్ను నమ్మండి, నేను చేసిన వాగ్దానం నమ్మదగినటువంటిది. I trust in you Lord. ఓ కారుణ్య ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నాను అని ఫౌస్తీనమ్మగారు అనేక సార్లు చెప్పడం, అదే మాటని ఒక వేద మంత్రంగా మనందరికీ ప్రభు అందిస్తున్నాడు. I trust in you Lord. నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా, నువ్వు చేసిన వాగ్దానాలను నమ్ముతున్నాను, నువ్వు కరుణగల దేవుడివి. ఈ లోకము నన్ను విడిచిపెట్టినా నా నమ్మకం ఏమిటంటే నువ్వు నన్ను విడిచిపెట్టవు, నువ్వు నన్ను కరుణిస్తావు, నీ కృపను చూపిస్తావు. ఎందుకంటే ప్రియులారా, రెండవ సామాన్య స్తుతి గీతములో ఈ మాటలున్నాయి. దేవా, నీ అమిత ప్రేమ వలన మానవుని సృష్టించితివి, పాపము చేసిన అతనిని న్యాయముగా శిక్షించితివి, కానీ మా ప్రభువైన క్రీస్తు ద్వారా దయతో అతనిని రక్షించితివి. ఇది చాలా ముఖ్యమైనటువంటి విశ్వాస పరమ రహస్యం అని చెప్పాలి.
దేవుడు ప్రేమతో సృష్టించాడు మనందరినీ. మనం ఎవరు కూడా అడుక్కోలేదు, దేవా నన్ను సృష్టించు, పలానా కుటుంబం, పలానా తల్లిదండ్రులు, పలానా కత్తిపూడిలో, పలానా వాళ్ళ ఇంట్లో పుట్టాలి నేను. మనం ఎవరు అప్లికేషన్ పెట్టుకోలేదు. దేవుని యొక్క ఉచిత ప్రేమ వలన సకలాన్ని సృష్టించాడు. నిన్ను నన్ను సమస్తాన్ని సృష్టించాడు, ప్రేమ వలన సృష్టించాడు. కానీ ఆదాము ఏవలు పాపం చేసి పాపము వలన దేవుని యొక్క కోపాన్ని కొని తెచ్చుకున్నారు. కాబట్టి దేవుడు శిక్షించాడు. ఎందుకంటే పాపమునకు శిక్ష తప్పదు, ఇది న్యాయం. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. దుష్టుల్ని శిక్షించాలి, మంచివారిని రక్షించాలి, అది న్యాయం. కానీ అతని దయ వలన, ఉచిత దయ వలన, కృప వలన రక్షిస్తున్నాడు. ఇదే విషయాన్ని మనం పూజ ప్రారంభంలో గుర్తు చేసుకున్నాం. తీతుకు రాయబడిన లేఖ, తీతుకు రాసిన లేఖ, పునీత పౌలు తీతుకు రాసిన లేఖ మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు చదవండి. తీతు,
ఆయన మనలను రక్షించెను.
ఆయన మనలను రక్షించెను,
మనము చేసిన సత్కార్యముల వలన కాక
మనము చేసిన సత్కార్యముల వలన గాక
తన కనికరము వలననే
తన కనికరము వలననే ఆయన మనలను రక్షించెను.
ఆయన మనలను రక్షించెను.
ప్రియులారా, చాలు చాలు.
పవిత్రాత్మ
ఆత అతడు మన రక్షకుడు దేవుని కృపయు ప్రేమ ప్రత్యక్షమగుటచే. దేవుని కృప ప్రత్యక్షమైంది. ఏ విధంగా? యేసుక్రీస్తు ద్వారా. Jesus is the merciful face of God. యేసు ప్రభువు దేవుని యొక్క కారుణ్య వదనం. ఎవరు దేవుణ్ణి చూడలేదు, ఎవరు దేవుణ్ణి ఎప్పుడూ చూడలేదు. కానీ తన అద్వితీయమైనటువంటి తన ప్రియమైన కుమారుడు ద్వారా దేవుని ప్రేమను మనం రుచి చూసాం. తన బోధనల ద్వారా, అద్భుతాల ద్వారా, స్వస్థతల ద్వారా దేవుని కారుణ్యం ఏమిటో ప్రత్యక్షంగా మన కళ్ళెదుట కనబడుతోంది. దేవుని కారుణ్యము మన మధ్య కదలాడుతూ ఉంది. The mercy of God personified in Christ is living and moving among us. In His word and the sacrament, the body and blood of Christ is the Eucharist. దేవుని యొక్క కారుణ్యము వచన రూప, వాక్య రూపములో, శరీర రక్త రూపములో దివ్య సత్ప్రసాదం ద్వారా మన మధ్య మనలోనికి వస్తూ ఉంది, మన అనుభవంలోనికి వస్తూ ఉంది.
దేవుని కారుణ్యాన్ని మనం తాకవచ్చు, స్పృశించవచ్చు. పాత నిబంధనలో ఎవరు ఎప్పుడు దేవుణ్ణి చూడలేరు, చూడలేదు. ఎందుకంటే అతడు ఆత్మస్వరూపుడు, అతనికి రూపం లేదు. చాలా చోట్ల మన క్రియేటివిటీకి రూపం ఇచ్చి ఏం చేస్తారు? యేసు ప్రభుకు ముప్పై మూడు సంవత్సరాలు కదా, కాబట్టి తండ్రి అంటే వయసు ఎక్కువ ఉండాలి. కాబట్టి తండ్రి దేవుడికి గెడ్డాలు ముసలి వృద్ధ వృద్ధుల్లాగా ముసలోళ్ళలాగా తండ్రి దేవునికి గడ్డ మీద వేసి ఇలా పెడుతుంటారు. అది తప్పు, తప్పది. కొన్ని దేవాలయాల్లో మనం చూస్తాం, ముసలి వ్యక్తి, ముసలి దేవునికి అజరామరుడు దేవుడు. అజరము అమరము. అమరం అంటే మరణం లేనటువంటి వాడు, అజరం అంటే వృద్ధాప్యం లేనివాడు. వృద్ధాప్యం ఉంటుంది దేవుడికి. Wrong portrayal of God the Father. తండ్రి దేవునికి ముసలి ముసలితనం వృద్ధాప్యం ఉండదు, అది ఆత్మస్వరూపుడు. కానీ ఆత్మస్వరూపుడైన దేవుడు శరీరధారిగా తన కుమారుణ్ణి మన మధ్యకు పంపించున్నాడు. కాబట్టి కుమారుడు ఈ వయసు ఉంటే తండ్రి అతనికంటే ఎక్కువ వయసు ఉండాలని చెప్పి అటువంటి portrayal, that wrong portrayal of God the Father. కానీ అటువంటి దేవుడు మన మధ్య కారుణ్య రూపమై కారుణ్య వదనంగా మన మధ్యకు వచ్చాడు. కాబట్టి ఇది ఉచితమైన దేవుని కృప కనికరం. మరి ఈరోజు ఆ దేవుని యొక్క కృప కనికరాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మనం కూడా ఆ ప్రభువులాగా కృపను చూపించాలి. లూకా సువార్త పదవ అధ్యాయంలో మంచి సమరయుని కథ చూసాం. మంచి సమరయుని ఉపమానం. కొన ఊపిరితో వదిలిపెట్టి వెళ్ళిపోయారు, దోచుకొని వెళ్ళిపోయారు. ఆ దారిలో చాలామంది వెళ్ళారు. ఎవరెవరు వెళ్ళారు? ఎవరెవరు వెళ్ళారు ఆ దారిలో? ఒక అర్చకుడు చూశాడు, చూసి తప్పించుకొని చూసి తప్పుకొని వెళ్ళిపోయాడు. ఒక లేవీయుడు కూడా చూసి తప్పుకొని వెళ్ళిపోయాడు. అంటుకుంటే అశుద్ధం అయిపోతాం, మైల పడిపోతాం, ముట్టుకుంటే మైలైపోతాం అని అల్లంత దూరం నుంచి చూసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఒక వ్యక్తి వచ్చాడు, ఆగాడు, తన ప్రయాణం నుండి పక్కకి తన దృష్టి మళ్లించాడు, కిందకి దిగాడు, వాహనాన్ని కింద దిగి అతను ఒళ్ళో తీసుకున్నాడు, గాయాలకు గాయాలు శుభ్రం చేశాడు, కట్టుకట్టాడు, తీసుకొని వెళ్ళి ఒక సత్రంలో అక్కడ జాయిన్ చేశాడు. ఏమంటున్నాడు? కొన్ని డబ్బు ఇచ్చాడు.
అంతటితో ఇంక నాకెందుకులే, మనం చాలామంది అనుకుంటాం అయ్యో పాపం అని చెప్పి వెళ్ళిపోతాం. కొంతమంది ఆగుతారు, కొంతమంది దిగుతారు, కొంతమంది ఏదో చేయగలని చేస్తారు. అంతటితో సర్లే అయిపోయింది, నేను చాలా మంచి పని చేశాను ఇప్పటికే, ఇక చాలు అని వెళ్ళిపోతున్నాం. ఈ వ్యక్తి అలాంటి వాడు కాదు. అక్కడ అప్పచెప్పి ఎంత అర్జెంటు పని ఉందో మనకు తెలియదు. అంత చేసిన వాడు అక్కడ ఉండాలనేటువంటి మనసు ఉంది, కానీ అతను అర్జెంటుగా బహుశా వెళ్ళ వెళ్ళవలసి ఉందేమో కాబట్టి అంతటితో ఆపేయలేదు. మళ్ళా వస్తాను, మీరు కొంచెం ఎక్కువగా కానీ ఖర్చు పెట్టినట్లయితే అది ఎంతో చెప్తే నేను ఇచ్చేస్తాను, కాబట్టి మీరు అందులో వరి అవనవసరం లేదు, ట్రీట్మెంట్కి ఎంత కావాలో అంత ఖర్చు పెట్టండి అన్నాడు. ఈ దొంగల బారిన పడిన ఆ వ్యక్తికి ఈ సమరయునికి ఏంటి సంబంధం? అతను కులస్తుడా, మతస్థుడా, అతను భాష మాట్లాడేవాడా, అతను బంధువా, మిత్రుడా, స్నేహితుడా, పక్కింటివాడా? ఒకే ఒక్కటి, నాలాంటి తోటి మనిషి అంతే. నాలాంటి మనిషి కష్టంలో ఉన్నాడు, నేను సాయం చేయాలి. కనికరము చూపించాడు. ప్రభు ఏమంటున్నాడు? చివరి వాక్యం చదవమ్మా. నీ పొరుగువాడంటే ఎవరైనా అర్థంగా చేసుకున్నాడు?
చూపిన వాడే
ఏమ్మా,
కనికరము చూపిన వాడే
కనికరము చూపిన వాడే.
ధర్మశాస్త్ర బోధకుడు సమాధానమిచ్చెను. యేసు అతనితో
కనికరం చూపినవాడు ఎవడు? నా పొరుగువాడు. నీ పొరుగువాడంటే ఎవడు? కనికరం చూపినవాడే. కనికరం అవసరమైనటువంటి వాడే, కనికరం చూపించవలసిన వాడు, చూపినవాడు.
యేసు అతనితో నీవు వెళ్ళి అట్లనే చేయుము.
నీవు వెళ్ళి అటులనే చేయు. నువ్వు కూడా వెళ్ళి అలాగే చేయి. నీ జీవితంలో కనికరం చూపించు, కనికరం చూపించు. కనికరం, దేవుని కనికరం మనకు కావాలి. దేవుడు నన్ను క్షమించాలి, నా పాపాలను క్షమించాలి, అందరూ నన్ను మన్నించాలి అని అనుకుంటాం. నేను కూడా క్షమించాలి, మన్నించాలి, కరుణ చూపించాలి, క్షమాపణ చూపించాలి. ఎక్కడా నీ పొరుగు వాళ్ళు ఎవరు? ఊరంతా తిరగనవసరం లేదు, మీ ఇంట్లోనే ఉంటారు. ఎవరికి ఇవ్వవలసింది వాళ్ళకి ఇస్తున్నావా నువ్వు ఈరోజు? కనికరం లేదు, కనికరం లేకుండా జీవిస్తున్నారు ఈ రోజుల్లో. క్షమాపణ లేదు, శాంతి లేదు. ఇరవై రెండవ తారీఖున కాశ్మీరులో ఆ సరిహద్దుల్లో రక్త తిలకం, రక్తం ఓడింది. ఇరవై ఆరు మందిని ఉగ్రవాదులు, పర్యాటకులు, టూరిస్టులను చంపేశారు. వాళ్ళు ఎవరో తెలియదు. ఉగ్రవాదం, అశాంతి, అలజడి. చాలామంది ప్రాణాలు అరచేతులు పట్టుకొని పారిపోయారు, కొంతమంది క్షతగాత్రులు అయ్యారు. కంటి మీద కునికి లేదు ఆ ప్రజలకి.
ఈ పరిస్థితి ప్రతిరోజు ఉంటుంది అక్కడ కాశ్మీర్లో. ప్రతిరోజును ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియదు. శాంతి కావాలి, సమాధానం కావాలి ప్రపంచానికి. ఇదిగో ఆ కృపను శాంతిని ప్రభు ఇస్తున్నాడు ఈరోజు. ఈరోజు సువార్త పట్టణంలో మనం విన్నాం ఉత్థాన క్రీస్తు యొక్క బహుమానాలు. ఉత్థాన క్రీస్తు యొక్క బహుమానాలు ఐదు. పవిత్రాత్మ వరప్రసాదం, పవిత్రాత్మ, శాంతి, క్షమాపణ, రక్షణ, నిత్య జీవము, విశ్వాసం. విశ్వాస వరం కూడా మనం చూస్తున్నాం. ఆరు, పవిత్రాత్మ, శాంతి, క్షమాపణ, రక్షణ, నిత్య జీవము, విశ్వాస వరము. ఉత్థాన క్రీస్తు మూసిన తలుపులు మూసినట్లుండగానే వారి మధ్యకు వచ్చాడు. మీకు శాంతి కలుగునుగాక అన్నాడు. అంటే అలజడితో ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు, ప్రాణభయంతో ఉన్నారు. గురువుని చంపేస్తారు, నెక్స్ట్ మమ్మల్ని చంపేస్తారు అనుకున్నారు. కాబట్టి భయంతో ఉన్నారు. ప్రభు అంటున్నాడు మీకు శాంతి కలుగునుగాక అని చెప్పి శ్వాసను ఊదుతున్నాడు. శ్వాస అంటే రూహ, రూహ అంటే పవిత్రాత్మక చిహ్నము. శాంతి కలుగునుగాక అని శాంతి వరాన్ని ఇచ్చాడు. తర్వాత మీరు ఎవరి పాపములు క్షమిస్తారో అవి క్షమించబడతాయి, మీరు ఎవరి పాపములు క్షమించరో అవి క్షమించబడవు. అంటే పాప క్షమాపణ అధికారాన్ని శిష్యులకు ఇస్తూ ఉన్నాడు. శిష్యుల వారసులుగా కథోలిక సంఘములో అభిషిక్త గురువు ఆ అధికారాన్ని పొందుతున్నాడు. దివ్య కారుణ్య ఆదివారం, దేవుని కరుణ క్షమాపణ ఈరోజు మనకు అందుతూ ఉంది. విరిగి నలిగిన హృదయాన్ని, పశ్చాత్తాపపూరిత హృదయాన్ని నేను అనాదరము చెయ్యను, నాకు ప్రీతికరమైన అర్పణ అదే. పాప సంకీర్తన బల్ల స్వస్థత కోనేరు, the healing pool. ఆ స్వస్థత కోనేటిలోకి వెళ్తే మనకు అంత స్వస్థత, ఆధ్యాత్మికమైన స్వస్థత, మానసికమైన స్వస్థత, శారీరకమైన స్వస్థత, శాంతి, సమాధానం. కాబట్టి ఆ కారుణ్య ప్రభువు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవంజాలి గౌదియం మరణించినటువంటి ఆ ఫ్రాన్సిస్ పాపు గారు ఒక లేఖ రాశారు, the joy of the gospel, సువార్తానందం అనేటువంటి చక్కనైనటువంటి సందేశం. అందులో ఒక మాట ఉంది, ఇంగ్లీష్లో ఇలా ఉంది, God is never tired of forgiving us, but we are the ones who are tired of seeking his mercy.
దేవుడు క్షమించడంలో విసుగుపోలేదు, విసుగులేదు అతనికి, క్షమిస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు మనం పాపం చేసి ఎన్నిసార్లు క్షమించమన్నా అన్నిసార్లు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందులో అతనికి అతనేం అలసిపోలేదు. కానీ మనమే దేవుని కృపను మీద నమ్మకం లేకుండా అతని దగ్గరికి వెళ్ళడం మానేశాం. అతని యొక్క కారుణ్యాన్ని వెతకడం మానేశాం. నేను ఎన్నిసార్లు క్షమించాలి అన్నాడు పేతురు. నా సహోదరుని ఎన్నిసార్లు క్షమించాలంటే ప్రభు ఏం చెప్పాడు? ఏడు సార్లా అని అన్నాడు. అంటే ప్రభు ఏమన్నాడు? ఏడు కాదు, ఏడు డెబ్బది పర్యాయాలు, అంటే డెబ్బై ఏడు. ఇంకా రకరకాల అర్థాలు ఇస్తారు. అంటే ఎన్నిసార్లు తప్పు చేసి ఎన్నిసార్లు క్షమాపణ కోరితే అన్నిసార్లు మీరు క్షమించాలి. క్షమించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా? నేను సిద్ధంగా ఉన్నావా? ప్రియమైన సహోదరులారా, ఆ దేవుని యొక్క కారుణ్యాన్ని మనం కోరుకుంటూ మనం కూడా కనికరం చూపించాలి. ఆ ప్రభు యొక్క కృపను, కనికరాన్ని మనం అనుభవిస్తున్నాం. ఎన్నెన్నిసార్లు మనం పాపం చేసినా పాపక్షమాపణ పాప సంకీర్తన ద్వారా మనం పొందుతున్నాం. మరి నేను కూడా ఇతరులకు క్షమించాలి, నేను కూడా ఇతరులకు శాంతిని అందించాలి, నేను కూడా ఇతరులకు దేవుని కారుణ్యవదనంగా మారాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, నీ దివ్య కారుణ్యము మేము అనుభవిస్తూ ఉన్నాము. నీ దివ్య కారుణ్యం మీద నమ్మకము కలిగి ఉన్నాము. నేను నమ్ముతున్నాను ప్రభు. I trust in you O Lord. లోకము నన్ను చిత్రహింసలు పాలు చేసిన, లోకము నన్ను నమ్మినా నమ్మకపోయినా, లోకము నన్ను వెలివేసిన, లోకములో నా యొక్క మనసు, నా హృదయము, నా ఆత్మ శిథిలమైన ప్రభువా, నీవు నన్ను కాచి కాపాడేటువంటి దేవుడవని నీ కృపా కనికరం మీద నమ్మకంతో వచ్చి ఉన్నాను ప్రభు. లోకానికి నీ కుమారుడైన క్రీస్తుని కారుణ్య వదనముగా పంపించి ఉన్నావు. మీ పాపాత్ములము, అయోగ్యులము, మా సత్కార్యముల వలనగాక నీ కృపా కనికరము వలన మాకు రక్షణ అని మాకు గుర్తు చేస్తున్నావు. అయోగ్యులము, అల్పులము, బలహీనులము, పాపాత్ములము, మా లెక్కలేని పాపాలను క్షమించే దేవుడవు నీవు. దేవానికి వందనాలు, స్తోత్రాలు. మేం కూడా మీ తండ్రి కనికరము గలవాడైనట్లే మీరును కనికరము గలవారై ఉండుడు అని క్రీస్తు పలికిన మాటల్ని గుర్తు చేసుకుంటూ కనికరము చూపించే హృదయాన్ని ప్రసాదించండి. కారుణ్య హృదయము హృదయమును మా అందరికీ అనుగ్రహించండి. దయగలను దేవుడవు నీవు, దయను చూపించే బిడ్డలముగా మమ్ము తీర్చిదిద్దండి. మమ్మందరిని ఆశీర్వదించండి. ఈ లోకములో మారణహోమము, అశాంతి, అలజడి, దేవా ఘర్షణలు, ద్వేషము, అసూయ, పగా ప్రతీకారాలు రగిలిపోతున్న సమయంలో శాంతి జల్లులను కురిపించే శాంతి దూతలుగా మమ్మలను తీర్చిదిద్ది నడిపించమని, మీ ప్రపంచాన్ని దీవించి ఆశీర్వదించమని, కారుణ్య వదనముతో చూడమని మీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి.